హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. మనీ ప్లాంట్ చెట్టు అంటేనే మనకు అది తీగలతోటి పారకపోయేది, కానీ ఇందులో ఐరన్ స్టాండ్ ఉండేసరికి అది అసలు పెరగట్లేదు. మరి కట్టెదైతే పెరుగుతుందేమో కావచ్చు అన్నట్టు అనిపించింది. అందుకే ఇక ఈరోజు రేయాన్ష్ అయితే వెళ్ళిపోయాక నేను ఇక్కడ బాల్కనీ పని అయితే చూసుకున్నాను. అక్కడ ఐరన్ స్టాండ్ అయితే తీసేసాను అన్నట్టు. మళ్ళీ ఇక్కడ శంకు పుష్పని చెట్టు కూడా బాగా తీగలు వస్తున్నాయి, దానికి కూడా కడదామన్నట్టు ఇలా కట్టె నుంచి అయితే ఈ సుత్తిలు అయితే దానికి తీగనైతే పెట్టాను. ఎందుకంటే శంకు పుష్పని చెట్టు ఎక్కడైనా పెరుగుతుంది, మంచి తీగలు కూడా వస్తాయి అన్నట్టు. ఇప్పుడిప్పుడే అవి మంచి తీగలు వేస్తున్నాయి. ఈ టైంలోనే మనం ఇలా తాడుతోటైనా దేనితోటైనా ఆ తీగలకు చుట్టి పెడితే అవి అలా పారకపోతూ ఉంటాయి. ఎందుకంటే వర్షాలు కూడా మంచిగా పడుతున్నాయి కాబట్టి, ఇటు ఎండ వర్షాలు రెండు ఉన్నాయి కాబట్టి మంచిగా చెట్లు కూడా పెరుగుతాయి. అందుకే ఈరోజు మార్నింగే రేయాన్ష్ వెళ్ళిపోయాక ఇక బాల్కనీ పని చెట్లన్నీ అయితే సెట్ చేసుకున్నాను. అసలు అన్నీ కింద పడేయడంతో అసలు రేయాన్ష్ కూడా వాటిని పట్టి లాగడము అలా చేసిండే. ఇక అతను ఉన్నప్పుడు సెట్ చేయడం మళ్ళీ కాదని తను వెళ్ళిపోయాక ఫస్ట్ నేను ఈ పనే పెట్టుకున్నాను అన్నట్టు. ఇక్కడైతే శంకు పుష్పని చెట్టు మంచిగా తీగనైతే వస్తుందండి. ఇంట్లో శంకు పుష్పని చెట్టు కూడా ఉండాలి అని అన్నారు. అది నాకు తెచ్చిన తర్వాత నాకు తెలిసింది అన్నట్టు. నిజంగా చెట్లు మన ఇంట్లో ఉంటే మనతో పాటు వాటిని కూడా పెంచడం అంటే నాకు చాలా ఇష్టము. కానీ మన సన్లైట్ పడక కొన్ని చెట్లు అలా పాడవుతూ ఉంటాయి. ఉన్న వాటిని అయితే ఇలా నేను కాపాడుకుంటూ వాటికి ఒక 2 డేస్కి ఒకసారి ఇలా మట్టిలోని ఆకులు ఏమన్నా రాలినా డస్ట్ ఏమన్నా ఉన్నా అలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. మళ్ళీ 2 డేస్కి ఒకసారి అలా బాల్కనీ అయితే కడిగేసుకుంటానండి. ఎందుకంటే డస్ట్ తోటి కూడా అక్కడ ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ మెల్లమెల్లగా చిన్నగా ఒక పువ్వు అయితే రెడీ అవుతుంది. చిన్నగా ఉన్నది కాయలాగా. అసలు నేనైతే వెయిట్ చేస్తున్నాను, అసలు శంకు పుష్పని పువ్వు వచ్చిన తర్వాత చూడాలి అన్నట్టుగా అనుకుంటున్నాను. తర్వాత ఇందాక నేను ఐరన్ స్టాండ్ అయితే తీసేసాను కదండి. ఇక్కడనైతే ఇక ఒక ఇంట్లో ఉన్న నార్మల్గా ఒక కట్టె ఉండే, ఆ కట్టెనైతే దాంట్లో గట్టిగా బిగేశాను. ఆల్రెడీ కొంచెం మట్టి కూడా ఎండిపోయి ఉందని దాన్ని మంచిగా మెత్తగా వాటర్ తోటి పోసి అలా కట్టెనైతే సెట్ చేశాను అన్నట్టు. ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ క్లీన్ చేసుకున్నాను. డైలీ అసలు ఈ చెట్లకి మార్నింగ్ వాటర్ పోసుకోవడము అలా చేస్తూ ఉంటాను అన్నట్టు. వాటికి నేను ఎరువు అని అంటే మనకి ఇక్కడ దొరకదు కాబట్టి మన వంట రూమ్లో ఉన్న ఐటమ్స్ తోటి నేను అలా వాటికైతే వాటర్ లాగా చేసుకొని అలా పోస్తూ ఉంటాను అన్నట్టు.
ఇక్కడ ఈ స్టాండ్ పెట్టిన తర్వాత దీనికి కూడా మంచిగా సుత్తులతోటి అయితే కట్టేసుకొని తీగ బారేటట్టు అయితే చేసుకున్నాను. మామూలుగా ఈ మొక్కలు పెట్టనీకి నేను దీంట్లో వాటర్ అయితే డైలీ మనము డ్రై ఫ్రూట్స్ తింటాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన వాటర్ అయితే ఒక బౌల్ అయితే పోసుకొని డైలీ వాటికి స్ప్రే చేస్తూ ఉంటాను అన్నట్టు. మళ్ళీ ఒక డే బై డే అట్లా బియ్యం వాటర్ అలా బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా నేను చెట్లకే పోస్తాను. ఇలా కొంచెం కొంచెం నేను ఇలా చెట్లకైతే యూజ్ చేసుకుంటూ వాటిని అయితే కాపాడుకుంటాను అసలు. అందుకే ఇక మనీ ప్లాంట్ చెట్టు ఎందుకు పెరగట్లేదని డౌట్ వచ్చి ఇక ఐరన్ స్టాండ్ అయితే తీసేసుకొని ఇలా కట్టెదైతే పెట్టుకొని తీగనైతే సెట్ చేశాను. తర్వాత ఆకుల్ని కూడా ఇలా డైలీ నేను కడిగేసుకుంటాను అన్నట్టు. ఎందుకంటే ఆకులు ఎప్పుడు గ్రీనరీగా ఉంటేనే పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ అలోవెరా చెట్టు అయితే చాలా బాగా పెరుగుతుంది అసలు, దాన్ని కట్ చేయాలి. మళ్ళీ ఇలా ఈ వాటర్లో నేను మార్నింగే బాదము నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకొని అలా ఉన్న చెట్లకన్నిటికీ నేను అలా స్ప్రే చేసుకుంటాను. ఈరోజు మార్నింగే నైట్ అన్నం ఉంటే రేయాన్ష్కి అయితే అలా పోపు వేసి అయితే బాక్స్ పెట్టించాను అన్నట్టు. తర్వాత టిఫిన్ అయితే మైదా పిండితోటి ఇలా బోండాలు అయితే రెడీ చేసుకున్నాను. అసలు రోజులైతే చాలా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి అసలు. మార్నింగ్ నుంచి పరిగెత్తడమే అవుతుంది. రేయాన్స్ని స్కూల్కి పంపించడము, మళ్ళీ వంట చేయడము, మళ్ళీ ఏదో ఒక వర్క్ ఉంటుంది, వర్క్ చేసుకోవడము, మళ్ళీ 12 కాగానే రేయాన్ష్ రావడము, అసలు ఇదే సరిపోతుంది. అందుకే మధ్యలో వ్లాగ్స్ కూడా షూట్ చేయడం కావట్లేదు. డైలీ వ్లాగ్స్ పెట్టాలి అని అనిపిస్తుంది, కానీ షూట్ చేయడం కాక అలాగే ఒక 2-3 డేస్కి ఒకసారి వ్లాగ్ అయితే పెడుతున్నాను. కానీ ఇక నుంచి కంటిన్యూ పెట్టాలి అని అనుకుంటున్నాను, కానీ చూడాలిగా. ఎందుకంటే ఉన్న టైం అసలు చాలా బిజీ బిజీగా రోజులు ఇలా పరిగెత్తుతూ ఉన్నాయి. ఆ మూమెంట్లో మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి, పిల్లల హెల్త్ చూడాలి. మనము హెల్తీగా ఉంటేనే పిల్లలు హెల్తీగా ఉంటారు. మెయిన్ వాళ్ళు హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ మనమే హెల్తీగా ఉండాలి. ఇక్కడ నేను జ్యూస్ అయితే చేసుకొని అలా తాగుతున్నాను. ఎందుకంటే మనం పనిలో పడి మనం అసలు ఫుడ్ తినడము మర్చిపోతాము, మన హెల్త్ పాడైపోతుంది, చాలా వీక్ అవుతాము. కానీ ఆ టైంలోనే మనము మన హెల్త్ గురించి కూడా చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి సర్వ్ చేసేది మనమే ఎక్కువ కాబట్టి మన హెల్త్ బాగుంటేనే వాళ్ళకి ఇంకా వాళ్ళ కావాల్సినవి అయితే మనం అలా ఫుల్ఫిల్ అయితే చేస్తాము. ఇక్కడ లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. మునక్కాయ టమాటా అన్నట్టు రేయాన్ష్ మంచి తింటాడు ఈ కూర. అందుకే నేను కూరగాయలు తెచ్చినప్పుడు ఇలా కట్ చేసుకొని ముందే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఆ టైంకు మళ్ళీ కట్ చేయడం కాదు, రేయాన్ష్ ఉంటాడు కాబట్టి నేను ఎప్పటికైనా కూరగాయలు ముందే కట్ చేసుకొని అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మనము పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అలా వేసుకొని అయితే మామూలుగా పోపు వేసుకొని అయితే నూనెలా ములక్కాయనైతే చాలా ఫ్రై చేయాలి. అవి కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత టమాటా వేస్తే టమాటాల ములక్కాయ ఇంకా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత కావాల్సినవి అయితే ఉప్పు, కారం, మసాలా అంటే ధనియాల పొడి అలా వేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, మొత్తానికి ములక్కాయ టమాటా ములక్కాయ అయితే రెడీ అయిపోయింది. రేయాన్ష్ కూడా వచ్చే టైం అయిపోయింది కూడా. తను స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఒక 2 అవర్స్ చాలా చాలా బిజీగా ఉంటుంది. ఆ టైంలో మనం అన్ని పనులు చేసుకోవాలి. వాళ్ళు వచ్చే టైంకు మనం ఇలా రెడీ ఉండాలి కాబట్టి. కూర అయితే అయిపోయింది. దీంట్లోనే మెంతి కూర, కొత్తిమీర అలా వేసి అయితే కొద్దిసేపు ఉడికిచ్చేసాను. తర్వాత ఇక్కడ రేయన్స్ స్కూల్ అన్నట్టు ఆగస్టు 15th వస్తుంది కాబట్టి కొన్ని గేమ్స్ పార్టిసిపేట్ చేయడం కోసం ఇలా కొన్ని వీడియోస్ అయితే మనకు సెండ్ చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ చపాతీ చేస్తున్నారు అన్నట్టు ఆల్మోస్ట్ ఇంట్లోనే చేస్తుండే, అక్కడే చేసేసరికి తనకు కూడా ఫ్రీగా అయిపోయిందేమో. తర్వాత ఇంటికి వచ్చిండు. ఇంటికి రాగానే కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా కొద్దిసేపు ఆడతాడు. ఆ టైంలో నేను ఇతను వచ్చినాకనే కొంచెం రిలాక్స్ అయ్యి తిననీకైతే రెడీ పెట్టుకుంటాను. కొద్దిసేపు తనకు ఎనర్జీ ఉన్నంత వరకు అయితే అలా ఆడుకొని అయితే మళ్ళీ లంచ్ అయితే తనకు పెట్టేస్తాను అన్నట్టు. లంచ్ పెట్టేటప్పుడు షూట్ చేయడం అస్సలకే కాదు, ఎందుకంటే కొన్ని టైంలో ఇష్టంగా తింటాడు, కొన్ని టైంలో కష్టంగా తింటారు కాబట్టి అందుకే షూట్ చేయడం కాదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటన్నది?
Bye bye.